ఫ్రెండ్స్ దీక్ష స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే వికలాంగుల సంక్షేమ రుణాలు అయితే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. అది ఏ విధంగా అప్లై చేసుకోవాలో అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. ఈ డెమో రూపంలో మీకు చూపిస్తున్నాను. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే నేను చెప్పిన విధంగా అప్లై చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ దాని మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసిన మొదట అయితే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో కండి. అలాగే ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఇవ్వండి. అలాగే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నేను చెప్పే విధంగా అప్లికేషన్ చేసుకోండి. ఏమేమి డాక్యుమెంట్స్ కూడా పూర్తిగా చెప్తాను. ముందుగా అయితే మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ టీఎస్ OBMMS అయితే టైప్ టైప్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది అనమాట. ఇక్కడ OBMMS Telangana మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ లింక్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి మెయిన్ సైడ్ అయితే ఓపెన్ అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. డైరెక్ట్ దాని మీద అయితే క్లిక్ చేసి డైరెక్ట్ వెబ్సైట్కి అయితే వెళ్ళిపోతారు అనమాట. ఆర్థిక పునరావాస పథకం వికలాంగ సంక్షేమ రుణాల కోసం అయితే ఆన్లైన్ దరఖాస్తు అయితే మనకు పదిహేను నుంచే స్టార్ట్ అయింది. ఈ నెల పదిహేను స్టార్ట్ అయినాయి. చివరి తేదీ చూసుకుంటే ఈ నెల ముప్పై ఒకటి వరకు అయితే ఛాన్సెస్ ఉందన్నమాట. ఇక్కడ కూడా చూసుకుంటే గమనిక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం నమోదు చేసుకున్న దరఖాస్తు లబ్ధిదారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. అవసరం గతంలో స్కీమ్కు అప్లై చేసిన వాళ్ళైతే మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే అదే దరఖాస్తు మళ్ళీ చూపిస్తుంది. కొత్తగా ఫ్రెష్గా అప్లై చేసుకున్న వాళ్ళైతే నేను చెప్పే విధంగా అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మనకైతే అప్లికేషన్ కంప్లీట్ అయితే నేను చెప్పే విధంగా అప్లై చేసుకుని అయితే ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ వికలాంగ సంక్షేమం అలాగే ఈఆర్ఎస్ రిజిస్ట్రేషన్ ఇక్కడ క్లిక్ చేయండి అని చూపిస్తే అక్కడైతే క్లిక్ చేయండి. ఇక్కడ ముఖ్యంగా మనం గమనిక చూసుకుందాం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం అయితే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ లేదా మీ సేవ ఇన్కమ్ అయితే అవసరం అని అడుగుతుందండి. ఇక్కడ రెండో గమనిక చూసుకోండి. ఏదైనా ఆన్లైన్ సమస్య కోసం దయచేసి అయితే హెల్ప్ డెస్క్ అయితే OBMMS అయితే సిజిజి గవర్నమెంట్ డాట్ మెయిల్ అయితే పంపించవచ్చు. మూడో చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నమోదు చేసుకున్న దరఖాస్తుదారులు మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవసరం లేదు. అవసరమైతే దరఖాస్తుదారులు నవీకరించి అయితే ఈ దరఖాస్తుదారులు అయితే తెలియజేయబడుతుంది. ఇక్కడ చూపించారు కదా, ముఖ్యంగా గతంలో చేసుకున్న వాళ్ళైతే మళ్ళీ అప్లై చేసుకునే అవసరం లేదు. ఒకసారి మీరు ట్రై చేసినా కానీ మీకు పాత ఐడి అయితే చూపిస్తుంది అనమాట. ఇప్పుడు కొత్త వారికి అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. డెమో రూపంలో మీరు అదే విధంగా క్లిక్ చేసి అయితే మన డెమో రూపంలో అప్లై చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకి వికలాంగుల సంక్షేమ కోసం లబ్ధిదారుల నమోదు ఫారం అయితే అప్లికేషన్ చేసుకోండి. ఇక్కడ two thousand twenty five twenty six అయితే ఫారం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ చూసుకుంటే రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు నెంబర్ చూసుకుంటే రేషన్ కార్డు లేని వారు అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా కావాలని ఇక్కడ అడుగుతుంది అనమాట. ఇక్కడైతే చూడండి, అప్లికేషన్ వస్తే మనకు లబ్ధి రకం మనకైతే వ్యక్తిగతం చూసుకున్న తర్వాత బ్యాంక్ అయితే బ్యాంక్ లిస్ట్ పథకాలు కదా, బ్యాంక్ అనుసంధానం లేని పథకాలు అయితే సెకండ్
బ్యాంక్ లిస్ట్ పథకాల సెలక్షన్ చేసుకు సెలక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెక్టర్ అడుగుతుంది అనమాట. సెక్టర్ అంటే ఇక్కడైతే ఈ పర్సన్కి అయితే మీకు కిరాణం ఏ విధంగా అప్లికేషన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ ఐఎస్పి సెక్టార్ కూడా సెలక్షన్ చేసుకో సెలక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కీమ్స్ ఉన్నాయన్నమాట. స్కీమ్స్ చాలా ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అలా టెక్స్ట్ కూడా రూపంలో కూడా పెడతాను. ఏ స్కీమ్స్ అనేది తెలుగులో పెడతాను. మీకు సంబంధించిన అయితే ఏమేమి పెట్టుకోవాలో షాప్లో సంబంధించి పెట్టుకోవాలో క్లియర్ కట్ సెలక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే జిరాక్స్ సెంటర్ ఏ విధంగా అంటే జిరాక్స్ సంబంధించిన షాప్ సంబంధించి అయితే నేను చూపిస్తానంటే దానికి ఎంత లోన్ వస్తుంది, ఎంత సబ్సిడీ ఉంది అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. మనకు బేకరీ ఉంటుంది, మనకు సీసీ కెమెరాలు ఉంది, అలాగే ఫుట్వేర్ ఉన్నాయన్నమాట, అలా మొబైల్ టిఫిన్ సెంటర్ ఉన్నాయి, సీసీ కెమెరాలు చాలా ఉన్నాయన్నమాట.
అది దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం డిస్క్రిప్షన్లో అయితే దాన్ని పూర్తిగా చూసుకొని అయితే స్కీమ్స్ మీద సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడైతే మీ అయితే కిరాణం కాకుండా ఇక్కడ మనకు జిరాక్స్ షాప్ అయితే నేను సెలెక్షన్ చేస్తున్నాను. ఇక్కడ డిటిపి అండ్ జిరాక్స్ సెంటర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇక్కడైతే కనిష్ట యూనిట్ విలువ రెండు లక్షలు ఉంది. ఇక్కడ గరిష్ట యూనిట్ విలువ చూస్తే మూడు లక్షలు ఉందన్నమాట. గో మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాగా మనకి ఇక్కడ చూసుకుంటే ఫైనాన్షియల్ ఇయర్ చూసుకుంటే మనకు two thousand twenty five twenty six. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇక్కడైతే మీకు లొకేషన్ డీటెయిల్స్ అయితే సెలెక్షన్ చేసుకోండి. ఫస్ట్ డిస్టిక్ సెలెక్షన్ చేసుకోండి. మీ డిస్టిక్ అలాగే మండలం కూడా సెలెక్షన్ చేసుకోండి. సెలెక్షన్ చేసుకున్న తర్వాత మీ గ్రామ పంచాయతీ ఏది ఉందో అది సెలెక్షన్ చేసుకోండి. సెలెక్షన్ గ్రామం ఇక్కడైతే మీకు రెడ్ స్టార్ గుర్తున్నాయి, అవి అయితే ఖచ్చితంగా ఫిల్ చేయాలి. రెడ్ స్టార్ లేని అయితే అవసరం లేదు. ఇక్కడ సెక్టార్ డీటెయిల్స్ కూడా వివరాలు అడుగుతుంది కాబట్టి ఇక్కడ సెక్టార్ ఆల్రెడీ మనం స్టార్టింగ్ సెలెక్షన్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ స్కీమ్ స్కీమ్ కదా మన డెమో రూపంలో చూసుకుంటే ఇక్కడ డిటిపి మనకు జిరాక్స్ సెంటర్ అయితే సెలెక్షన్ చేసుకుని సెలెక్షన్ చేసుకుంటే మనకి ఇక్కడ యూనిట్ విలువ మూడు లక్షలు చూపించింది కదా. ఇక్కడ యూనిట్ విలువ చూసుకుంటే మూడు లక్షలు. అలాగే మనకు సబ్సిడీ చూసుకుంటే మూడు లక్షలకైతే ఒక లక్ష ఎనభై వేలు సబ్సిడీ అయితే వస్తుంది. బ్యాంక్ లోన్ అయితే ఒక లక్ష ఇరవై వేలు అయితే మనకు బ్యాంక్ లోన్ చూపిస్తుంది. ఇక్కడ మీకు సంబంధించిన బ్యాంక్ సెలెక్షన్ చేసుకోండి. మీకు సంబంధించిన బ్యాంక్ ఇక్కడ చూపిస్తుంది కదా, అందులో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటే స్టేట్ బ్యాంకు, Telangana గ్రామీణ బ్యాంకు, యూనియన్ బ్యాంక్ సెలెక్షన్ మనకి ఇక్కడ చూపిస్తుంది. మీకు కావాల్సిన బ్యాంక్ సెలెక్షన్ చేసుకుంటే మనకి ఇక్కడ అయితే బ్రాంచ్ అడుగుతుంది అనమాట. మీకు దగ్గర ఉన్న బ్రాంచ్ అయితే ఆ బ్రాంచ్ సెలెక్షన్ చేసుకొని సెలెక్షన్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా అయితే ఐఎఫ్సి కోడ్ కూడా మనకి ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. నేనైతే సెలెక్షన్ చేస్తున్నాను. సెలెక్షన్ చేయగానే ఇక్కడ మనకు సంబంధించిన సదరన్ సంబంధించిన వివరాలు అయితే క్లియర్గా ఇక్కడ అడుగుతుంది అనమాట. మనకి ఇక్కడ చూడండి సదరన్ యూడిఐడి సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది. ఆ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత name as Southern U I D certificate కూడా అడుగుతుంది నెంబర్. మీ పేరు ఏమిందో ఆ పేరు అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడైతే ఫాదర్ అండ్ హస్బెండ్ నేమ్ ఇక్కడ అంటే సంబంధించిన మీకు ఎవరెవరో వారైతే నేమ్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెహికల్ రకం అడుగుతుంది అనమాట. సదరన్ దాంట్లో ఉంటుంది అన్నమాట. మీకు సంబంధించిన ఏ విధంగా మీ వెహికల్ని పొందారన్నమాట అయితే సెలెక్షన్ చేసుకుని సెలెక్షన్ చేసుకున్న తర్వాత పర్సంటేజ్ అడుగుతుంది అనమాట. ఆ పర్సంటేజ్ ఎంత ఉందో అనేది కూడా మన సదరన్ సర్టిఫికేట్లో ఉంటే ఆ పర్సంటేజ్ అయితే ఇక్కడ సెలెక్షన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ దాని మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో వీడియో చేసిన మొదటి అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, నెక్స్ట్ చూసుకుంటే వెహికల్లో మనకు యొక్క ఉపరకం కూడా సెలెక్షన్ చేసుకుని సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పురుషుడా మేల్ అయినా సెలెక్షన్ చేసుకుని అలాగే మీ క్యాష్ కూడా సెలెక్షన్ చేసుకోండి. బీసీసీ, బీసీబీ, బీసీడీ, ఈ అలాగే ఎస్సీ, ఎస్టీ అయితే మీ ఏం సంబంధించిన క్యాష్ సెలెక్షన్ క్యాష్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ సేవ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది అన్నమాట. ఇక్కడ బార్ కోడ్ ఉంటే బార్ కోడ్ మీద సిఎన్డి ఉంటుంది. ఆ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా డీటెయిల్స్ అయితే ఇక్కడ వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ మీకు సంబంధించిన ఎంతవరకు చదువుకున్నారు, ఏ క్లాస్ వరకు చదువుకున్న డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఏం చదువుకున్న వాళ్ళైతే మనకు లిటిల్ అయితే సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడ ఎయిత్ క్లాస్ అయితే పెట్టారు. ఎయిత్ క్లాస్ పెడితే ఇక్కడ క్లాస్ సంబంధించిన కోర్సు, స్కూల్ అండ్ నేమ్ అన్నీ అడుగుతుంది అనమాట. మీ విద్యా అర్హత ఉంటే సెలెక్షన్ చేయలేకపోతేనేమో సెలెక్షన్ చేసుకుని అలాగే మీకు రేషన్ కార్డు ఉంటేనైతేనేమో ఇక్కడ మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ రెడ్ స్టార్ అయితే మనకు చూపిస్తలేదు అనమాట. ఇక్కడ రెడ్ స్టార్ అనేది ఖచ్చితంగా అన్ని ఫిల్ చేయాలి. ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు దగ్గర ఉంటే అది కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీద ఆటోమేటిక్ ఫిల్ అయిపోతుంది అనమాట. లేకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధార్లో ఏ విధంగా ఉందో Aadhaar date of birth enter చేయండి. ఎంటర్ చేయగానే మనకి ఇక్కడ ఏజ్ అయితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వండి. మొబైల్ నెంబరు మనకు రెడ్ స్టార్ ఉంది కాబట్టి మొబైల్ నెంబర్, ఇంకో ఆధార్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వచ్చు, ఉంటే ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు. Name as per Aadhaar card పేరు, అలాగే ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఫుడ్ సెక్యూరిటీ నెంబర్ అడుగుతుంది అనమాట. ఆ ఫుడ్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత అడ్రస్, మీ డోర్ నెంబర్, అలాగే మీకు సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఆధార్ సైడ్ బ్యాక్ సైడ్ ఫుల్ అడ్రస్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి అప్లికేషన్ ఫామ్ అయితే చూసుకోండి, ఏమైనా మిస్టేక్ చేశారో చూసుకున్న తర్వాత కిందికి అయితే మన బాక్స్లో అయితే క్లిక్ చేసేది సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనం అయితే అప్లికేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే డెమో రూపంలో మీకు చేశాను. అర్థమైతే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith Creation channels. Thank you.